పార్వతీపురం జిల్లా కొమరాడ మండలంలోని గంగరేగు వలస రైతులకు వింత సమస్య ఎదురైంది. సాధారణంగా పంటను పురుగు ఆశిస్తే క్రిమిసంహారకాలు పిచికారీ చేసి సస్యరక్షణ చర్యలు చేపడతారు. కొత్త వైరస్ సోకితే వ్యవసాయ అధికారులను ఆశ్రయించి పరిష్కారం కనుక్కుంటారు. అయితే ఇక్కడి రైతులకు నత్తలు కొత్త శత్రువులుగా అవతరించాయి. గ్రామంలో కందులపాటి సాయిబాబు అనే రైతు 7 ఎకరాల్లో బొప్పాయి, జామ, పోగచెక్క సాగు చేస్తున్నారు. 15 రోజులుగా ఈయన తోటలోకి పెద్ద సంఖ్యలో నత్తలు గుంపులుగా దండెత్తి ఇప్పటికే 4 ఎకరాల మేర పంటలను తినేశాయి. అంతర పంటగా వేసిన 5,000 టమోటా మొక్కలను హాంఫట్ చేశాయి. అసలు అవి ఎలా, ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలియటం లేదని బాధిత రైతు వాపోయారు. ఈ తోటల సమీపంలో జంఝావతి జలాశయం ఉంది. ఇటీవల కురిసిన వర్షాలతో వరద పెరిగి నత్తలు వచ్చాయేమోనని స్థానికులు భావిస్తున్నారు. తొలుత పదుల సంఖ్యలో వచ్చినప్పుడు రోజూ తొలగించేవాడినని, తర్వాత వందల్లో వచ్చి మొత్తం తినేస్తున్నాయని రైతు సాయిబాబు వాపోయారు. ఇప్పుడిప్పుడే పక్క తోటలకు సమస్య విస్తరిస్తోందని తెలిపారు. నత్తల సమస్య తమ దృష్టికి మొదటిసారి వచ్చిందని ఉద్యాన శాఖ అధికారి గిరిజ తెలిపారు. గడ్డ ఉప్పును పంటల్లో వేస్తే ఉపశమనం లభించవచ్చని సూచించారు.